ఇటీవలి కాలంలో చాలామంది విద్యార్థినులు ఇంటికి దూరంగా హాస్టల్స్లో ఉండి చదువుకుంటున్నారు. హాస్టల్ జీవితంలో సరదాలు, సర్దుకుపోవడాలతో పాటు బాధ్యతలు కూడా ఉంటాయి. కొత్త స్నేహాలు, అనుభవాలు ఎన్నో తారసపడతాయి. అందరూ ఒకే వయసు వారు కావడంతో ఆ ప్రయాణం అద్భుతంగా ఉంటుంది. అయితే పరీక్షకు ముందు రోజు రాత్రి గర్ల్స్ హాస్టల్లో పరిస్థితిని చూపించే వీడియో నెట్టింట తెగ వైరల్ అయింది. బెంగళూరులోని ఓ యూనివర్సిటీ హాస్టల్లోని వీడియో ఇదని కొందరు నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. విద్యార్థినులు ఆ రోజు రాత్రి డాన్స్ ప్రోగ్రాం పెట్టారు. ముందుగా ఓ విద్యార్థిని తన స్నేహితురాళ్లను పరిచయం చేస్తున్నట్లు ఎంట్రీ ఇవ్వడంతో వీడియో మొదలవుతుంది. ఆ తర్వాత మిగతా స్టూడెంట్స్ అందరూ పాటకు లయబద్ధంగా స్టెప్పులేస్తూ మెప్పిస్తారు. పరీక్షకు ముందు రోజు రాత్రి అంటూ వీడియో షేర్ చేయడంతో ఇది ఒక్కసారిగా నెట్టింట వైరల్ అయిపోయింది. అయితే కొందరు మాత్రం ఈ వీడియోపై పెదవి విరిచారు. తల్లిదండ్రులు కష్టపడి పిల్లల్ని చదివిస్తుంటే వీళ్ళేమో పరీక్షకు ముందు రోజు కూడా ఇలా ఆటపాటలతో గడిపేయడం బాధ్యతారాహిత్యమని ఓ వ్యక్తి అభిప్రాయపడ్డారు. హాస్టళ్లలో విద్యార్థినులను క్రమశిక్షణలో పెట్టేందుకు కాలేజీ యాజమాన్యాలు మరింత శ్రమించాలని అభిప్రాయపడ్డారు.